ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి గురించి తెలుసుకుందాం. జూలై 4వ తేదీన వీరికి ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదములలో జన్మించినటువంటి వారిని కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కుంభరాశి వారి వ్యక్తిత్వం, వారి గుణగణాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత వ్యక్తులను మాత్రం మర్చిపోరు. నూతన విజయం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి తొందరపాటు ఉండదు. మీరు జూలై 4వ తేదీన లేదా 5వ తేదీన పాత స్నేహితుల్ని కలుస్తారు. ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఈ రాశివారు ఇరుగు పొరుగు వారితో కాస్త జాగ్రత్త ఉండండి. అనవసరంగా వాదనలకు వెళ్ళకండి. మీరు ఒక ఆదాయం కోసం ఎదురు చూస్తే మరొక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఒక గుడ్ న్యూస్ కూడా మీరు జూలై 4వ తేదీన వింటారు. మీకు పాత స్నేహితులు కలుస్తారు. స్నేహితుల్లో ఎవరో ఒకరు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. కుంభరాశి వారు చాలా రోజుల నుండి సంతానం కోసం ఎదురుచూసేవారు ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీకు ఆర్థిక పరంగా మీకు సహాయం దొరుకుతుంది. అలాగే ఈ రాశి వారికి 7వ ఇంట్లో అధిపతి సూర్యుడు ఉండగా మీ దృష్టి ఆరోగ్యం, అప్పులు, శత్రువులు మరియు రోజువారీ ఉద్యోగ బాధ్యతలపై పెరుగుతుంది. ఈ సమయంలో మీ జీవిత వ్యాపార భాగస్వామి ఆరోగ్య విషయంలో లేదా వారితో ఏమైనా వివరాలు విషయంలో జాగ్రత్త వహించండి. జూలై మాసంలో అధిపతి అయిన బుధుడు 6వ ఇంట్లో ఉండగా దీని వలన పిల్లలు సృజనాత్మక పరిశోధన, ఆరోగ్యం మరియు అప్పులపై ప్రభావం ఉంటుంది. కుంభరాశి వారికి జూలై మాసంలో కొన్ని రంగాలలో అద్భుతంగా, మరి కొన్ని రంగాలలో సవాలుగా ఉండి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అలాగే 7వ ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జీవితంలో మరియు భాగస్వామి సంబంధాలలో గందరగోళం, అసంతృప్తి ఉంటాయి. ఈ నెలలో మీరు మీ అంతర్గత శక్తిని కొనుగొని బాహ్య సంబంధాలను జాగ్రత్తగా నిర్వహించవలసి ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి వృత్తిపరంగా చూస్తే ఈ నెలలో కొన్ని ఒడిదుడుగులు ఉంటాయి. జూలై మొదటి వారంలో కుజుడి సంచారం వల్ల సహోద్యోగులతో లేదా ప్రజలతో వ్యవహరించేటప్పుడు కొన్ని వాదనలు రావచ్చు.
ఆ విషయంలో మీరు కొంత జాగ్రత్త ఉండండి. అలాగే కుజుడు ఎనిమిదో ఇంట్లోకి వెళ్ళడం వలన వృత్తిలో ఆకస్మిక అడ్డంకులు లేదా ఊహించని మార్పులు రావచ్చు. అయితే మీ యోగకరుడైన శుక్రుడు బలంగా ఉండడం వల్ల మీరు ఈ సమస్యలను అధిగమించగలుగుతారు. ముఖ్యంగా సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఈ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ధన లాభాధిపతి అయిన గురుడు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల షేర్ మార్కెట్, సృజనాత్మక పనులు లేదా పిల్లల ద్వారా ధనలాభం పొందే అవకాశం ఉంది. అయితే మీ రాజ్యాధిపతి శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల డబ్బు సంపాదన నెమ్మదిగా, కష్టంతో కూడుకొని ఉంటుంది. వారంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇది ఆస్తులను కొనుగోలు చేయడానికి లేదా పెద్ద పెట్టుబడులకు అనుకూలమైన సమయం కాదు. అలాగే జూలై 4వ తేదీన ఒక గుడ్ న్యూస్ మీరు వింటారు. సంతానం కోసం ఎదురుచూసే వారికి మంచి ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఈ జూలై 4వ తేదీన ఉంది. మీకు ఆర్థిక పరంగా కూడా ఈ జూలై 4వ తేదీన సహాయం చేసేవారు దొరుకుతారు. రాశి వారికి కుటుంబ విషయానికి వస్తే కుటుంబ జీవితంలో ఇది రెండు విభిన్నమైన అనుభవాలను ఇస్తుంది. కేతువు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల జీవిత భాగస్వామితో మానసిక దూరం, అనాసక్తి లేదా సంబంధంలో అసంతృప్తి కలగవచ్చు. బంధంలో ఉన్నప్పటికీ ఒంటరిగా భావించే అవకాశం ఉంది. దీనికి పూర్తి విరుద్ధంగా గురు శుక్ర కలయిక వల్ల ప్రేమ వ్యవహారాలకు, రొమాన్స్కి ఇది ఒక అద్భుతమైన సమయం. ప్రేమలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. పిల్లలతో ఆనందంగా గడుపుతారు. ప్రేమలో ఉన్నవారు మీరు చెప్పి ఒప్పించే అవకాశం జూలై 4వ తేదీన ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెల చాలా వరకు బాగుంటుంది. మీ రాజ్యాధిపతి శని స్థిరంగా ఉండటం వల్ల మరియు యోగకారుడు శుక్రుడు బలంగా ఉండడం వల్ల పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ సూచించడం లేదు. గతంలో ఉన్న అనారోగ్యాల నుండి మీరు కోలుకుంటారు. అయితే మీ రాశిలో రాహువు సంచారం వల్ల కొన్నిసార్లు తలనొప్పి, మానసిక గందరగోళం, ఆందోళన లేదా అంతుచిక్కని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వీటికి పరిహారం విష్ణు సహస్రనామం చదవండి లేదా వినండి. మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.